నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఆరు వందల ఎనభై మూడవ వినిపించే కథ V K six eight three Shri Gaddam Devi Prasad గారి కథ అనామిక. రచయిత శ్రీ గడ్డం దేవీప్రసాద్ గారు చిత్తూరు జిల్లా వాస్తవ్యులు. ఆంధ్రా బ్యాంకులో సీనియర్ మేనేజర్గా ఉద్యోగ విరమణ చేసి ప్రస్తుతం బెంగళూరులో ఉంటున్నారు. గత మూడేళ్లుగా రచనా వ్యాసంగాన్ని అలవాటు చేసుకుని వంద కవితలు, పదిహేను వరకు కథలు, కొన్ని వ్యాసాలు వ్రాశారు. కవితలు, కథలు, వ్యాసాలు ఇప్పటి వరకు యాభైకి పైగా వివిధ ముద్రిత వెబ్ పత్రికలలో ప్రచురితమయ్యాయి. అనామిక కథ విశాఖ సంస్కృతి మాసపత్రికలో డిసెంబర్ రెండు వేల ఇరవై రెండు సంచికలో ప్రచురితమై చాలామందిని ఆకట్టుకుంది. ఈ కథకు అర్థవంతమైన ముఖచిత్రాన్ని రూపొందించిన రచయిత మిత్రులు శ్రీ సత్యజిత్ రే శ్రీకూర్మం గారికి నా అభినందనలు, ధన్యవాదాలు, ఆశీస్సులు. ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథ ప్రారంభిస్తున్నాను. హఠాత్తుగా పెద్ద వర్షం కురవడంతో రోడ్డుపై నడుస్తున్న నేను పరిగెత్తి ఓ ఇంటి తలుపు దగ్గరగా వెళ్ళి నిల్చున్నాను. తల తడవలేదు, కానీ వర్షం ఏటవాలుగా పడుతున్నప్పుడు ప్యాంటు తడుస్తోంది. పూణేలో ట్రైనింగ్ కోసం వచ్చిన నేను మధ్యాహ్నం నుండి సెలవు ఇవ్వడంతో ఇక్కడి ఒక పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న గౌతమ్ అనే మిత్రునితో కలిసి అతని బండిపైన తిరుగుతూ ఓషో ఆశ్రమం, ఆగాఖాన్ ప్యాలెస్ చూసి దగ్గుషేత్ గణేష్ మందిరానికి వచ్చాం. ఇంతలో గౌతమ్కి వాళ్ళ ఎస్ఐ నుంచి ఫోన్ వస్తే త్వరగా వస్తానని చెప్పి వెళ్ళాడు. అందరావో భారీ బారిష్ హో రహా హై, ఇస్తే అభి హిట్ నా హోనా దో. లోపలికి రండి, వర్షం ఎక్కువగా వస్తోంది, అది ఇప్పట్లో తగ్గదు అంటూ ఒక ఆమె తలుపు తీసి లోపలికి రమ్మని చెప్పింది. నేను తప్పనిసరి పరిస్థితిలో లోనికి వెళ్ళాను. సుమారుపాటి గదిలో ఒకవైపు వంట చేసుకోవడానికి వీలుగా అన్నీ అమర్చి ఉన్నాయి. మరోవైపు బాత్రూమ్ ఏమో తలుపుంది. ఆమె వైపు చూశాను. చూడ్డానికి బాగానే ఉంది. వయస్సు పాతిక ముప్పై మధ్య ఉండొచ్చు. బయటకు వెళ్ళడానికేమో అలంకరించుకుని ఉంది. ఇంతలో గౌతమ్ నుంచి ఫోన్.
సారీ శ్రీకాంత్, పింప్రి చించ్వాడి ప్రాంతంలో జరిగిన క్రైమ్స్ రిపోర్టుకు పెడుతున్నాను. ఎప్పుడొస్తానో తెలియదు. మీ క్యాంపస్కి జాగ్రత్తగా వెళ్ళాక నాకు ఫోన్ చేయి. మరోసారి సారీ. పర్వాలేదు గౌతమ్, పోలీస్ డిపార్ట్మెంట్లో డ్యూటీ అలాంటిది. నా గురించి ఆలోచించకు, నేను క్షేమంగా పెడతా, వెళ్ళాక ఫోన్ చేస్తాను అని చెప్పి ఫోన్ ఆఫ్ చేశాను. మీరు తెలుగువారా ప్రశ్నించిన ఆమెతో, అవునండి, ట్రైనింగ్ కోసం ఈ ఊరు వచ్చాను. ఊరు చూద్దామని నా ఫ్రెండ్ బైక్ మీద రెండు మూడు చోట్ల తిరిగి ఇక్కడి గణేష్ మందిర్కి వచ్చాం. ఇంతలో ఫోన్ వస్తే అతను స్టేషన్కి వెళ్ళాడు. గుడి నుంచి బయటకు వచ్చి ఇలా వస్తుంటే వర్షం పట్టుకుంది. మీరేమో ఎక్కడికో బయలుదేరినట్టున్నారు, నా గురించి ఆగిపోకండి అంటున్న నన్ను చూసి, ఎక్కడికి పోవటం లేదు, ఈ సమయంలో రోజూ ఇలాగే ఉంటాంలేండి అంది. మీరు అంటున్నారు ఇంట్లో ఇంకెవరూ లేనట్టుంది అన్నాను. మేమంటే మాలాంటి వాళ్ళమల్లండి. ఎండమావుల వెంట మాయలేడి వెనక పరిగెత్తి చతికిలపడి అయిన వాళ్లకు కానివారిగా, కాని వాళ్లకు అయిన వాళ్ళంగా సంఘంలోనే ఉంటూ మాదైన మరో సంఘంలో బతికీడుస్తున్న వాళ్ళము అని చెప్పింది. ఆమె ఎవరో, ఆమె వృత్తి ఏమిటో నాకు చూచాయిగా అర్థమై అక్కడే ఉండాలో బయటపడి వర్షంలోనే వేరే చోటుకు వెళ్లాలో నిర్ణయించుకోలేక సందిగ్ధంలో ఉన్న నా వాలకాన్ని చూసి, మీకేం ఇబ్బంది ఉండదు, మీరు వర్షం తగ్గే వరకు ఇక్కడ ఉండొచ్చు, టవలివ్వనా అందావిడ. కొద్దిగా ప్యాంటు మోకాళ్ళ కింద తడిసిందండి, టవలొద్దు అన్నాను. కూర్చోండి, మంచం పైన ఫోల్డింగ్ చైర్లోనో అంటూ ఒక కుర్చీ వేసింది. నేను కుర్చీలో కూర్చుని తనను కూర్చోమంటే మంచం చివరన కూర్చుంది. బయట వర్షం మరింత ఎక్కువయింది. ఈ వాన ఇప్పుడే తగ్గేలా లేదు, టైం ఆరున్నర అవుతోంది. గణేష్ మందిర్ నుంచి ఇటువైపు మీరు ఈ ప్రాంతంలో ఫేమస్ పైథానీ చీరల కోసం వచ్చారా అడిగింది. అవును, వాటి కోసం చూద్దామని ఇటు వచ్చాను, నా ఫ్రెండ్ చెబితే అన్నాను. మీ భార్యక ప్రేయసిక ఎవరి కోసం కొందామని వచ్చారు? మా అమ్మ కోసం. ఓ, అమ్మ కోసం కొంటారా? ఆ మాట అంటుంటే ఆమె కళ్ళల్లో నీళ్లు కంటి వాకిలి వద్ద తొంగి చూశాయి. వెంటనే కంటి రెప్పల్ని టపటపలాడించి సర్దుకుని కూర్చుంది. మీది ఆంధ్రాయేనా అడిగాను. ఇది వరకు అలాగే చెప్పేదాన్ని. ప్రజలకు ఒరిగిందేమీ లేదు, కానీ రాజకీయ నాయకుల పుణ్యమాని రెండు ముక్కలైన రాష్ట్రంలో మాది తెలంగాణ ప్రాంతం అంది. చదువుకున్న వారిలా ఉన్నారు, ఇక్కడికి ఎలా వచ్చి పడ్డారు? ప్రతి మనిషికి భయమైనా ఉండాలి, లేదా ఏదో భక్తైనా ఉండాలి. ఏదీ లేకపోతే వయసు తాకిడితో శరీరంలో అలజడి రేపే హార్మోన్ల బారి నుండి తప్పించుకోలేక చుట్టూ ఉన్న వాతావరణంలో ఏదో ఒక ఎరకు ఆశపడి గాలానికి చిక్కుతాం. కథల్లో, సినిమాల్లో, బరువైన సన్నివేశాల్లో ఏం చదివారు అనే ప్రశ్నకి జీవితాన్ని చదివాను అని చెప్పను. బిఏ మూడో సంవత్సరం మూడో నెలలో చదువుకు మంగళం పాడి అమ్మా నాన్నల్ని, ఇద్దరు తమ్ముళ్ళని, ఉన్న ఊరిని వదిలి ప్రేమ ముసుగులో వేరే మతస్థుడైనా లెక్కచేయక వాని వెంట మైకంలో వచ్చేశాను. ఏ పద్ధతి ప్రకారం జరిగిందో పెళ్లిలాంటి తంతు జరిపించి ఈ ఊరికి తీసుకొచ్చాడు. కొంతకాలానికి మోజు తీరిందో ఏమో కాశ్మీర్ మీదుగా మరేదో దేశానికి వెళ్ళిపోయాడని చెప్పుకుంటుంటే తెలిసింది. అంత గుడ్డిగా ఎలా ప్రేమించారండి? ప్రేమ పాడ ఆకర్షణకి, వ్యామోహానికి, ఇంకా మోహానికి, కామానికి అందరూ వేసుకునే ముసుగు ప్రేమ. నిజానికి ఈ లోకంలో నిజమైన ప్రేమ అనేది లేదండి. అమర ప్రేమికులు అనుకునేవారు వయసులో ఉన్నప్పుడే పోయింటారు. శరీరంలో ఈస్ట్రోజన్, టెస్టోస్టిరాన్ హార్మోన్లు ప్రభావం లేని వయసులో కూడా బతికి ఉండి ఉంటే అలాంటిది ఉండేది కాదు. జీవితాన్ని బాగా కాచి వడబోస్తున్నట్టున్నారు. జీవితాన్ని ఎవరు కాయలేరు, వడగట్టలేరు. జీవితం తన పద్ధతిలో అందరికీ పరీక్షలు పెడుతుంది. మనం ఆ పరీక్షలు ఎదుర్కొన్నా ఎదుర్కోకపోయినా అది పాఠాలు చెప్పిపోతుంది. గుణపాఠాలు నేర్చి జాగ్రత్త పడేవాళ్ళు బాగుపడతారు, లేదా నాలాగోనో మరో రకంగానో దెబ్బతింటారు. వర్షం ఆగకుండా చప్పుడు చేస్తూ కురుస్తోంది. చాయ్ పెడతాను, అల్లం ఇలాచీ వేసి చక్కగా చేస్తాను, తాగుదాం అంటూ నా సమాధానం కోసం చూడకుండా స్టవ్ వెలిగించి టీ పెట్టే పనిలో పడింది. మీకిక్కడ తోడు ఆధారం ఎవరండి? సినిమాల్లోలాగా నా నీడ, నా కన్నీళ్లే నా తోడు అనను. ఇక్కడ ఈ ప్రాంతంలో ఉంటున్న మాలాంటి వారికి ఐడి కార్డులు ఇచ్చారు. ఆరు నెలలకోసారి మెడికల్ టెస్టులు చేస్తారు. మేము ఒకరికొకరం అండగా ఉంటాం వీలైనంత వరకు. ఇంకా ఆధారం అంటారా, నా ఈ శరీరమే నాకు ఆధారం. మేమేమీ ఒళ్ళు అమ్ముకోవడం లేదు. ఏ కిడ్నీయో కాలేయంలో కొంత భాగమో డబ్బులకు అమ్ముకోవడం లేదు. మా శరీరాలని అద్దెకిస్తున్నాం. ఈ శరీరం అద్దె తీసుకున్న వారి చేతుల్లో నలిగి ఏదో సంపాదించి తనను తాను పోషించుకుంటోంది. ఇది ఒకలాంటి స్వయం ఉపాధి పథకం. కాకపోతే మా వంటిని అద్దెకు తీసుకునే వాళ్ళకి షరతులు ఉండవు, ఉన్నా పాటించరు. కొందరు అద్దె డబ్బులు పూర్తిగా ఇవ్వరు. మా శరీరంలోని అన్నీ బాగుంటేనే మాకు బతుకు. ఏ కారణం చేతనో శరీరపు స్థితి మారిందో ఇక అంతే మా గతి. టీ తాగండి, వంట చేస్తాను. ఇక్కడే తినేసి ఈ పూటకి ఇక్కడే ఉండిపోండి. మీకు పరిచయం లేని ఊళ్ళో ఈ రాత్రి ఎలా పెడతారు?
పర్వాలేదు, వాన తగ్గాక వెళ్ళాలి. ఇంతకీ మీ పేరేమిటో చెప్పలేదు. <laughs> నా వద్దకు వచ్చేవాళ్ళు నా పేరేమని అడిగితే అప్పుడు తోచిన పేరేదో చెప్తాను. ఈ శరీరం నాది కాదు, మనసు నేను కాదు. అలాంటప్పుడు నాది కాని ఈ శరీరానికి ఏ పేరంటే ఏమిటి? మొన్నెవరికో నా పేరు మోహన అని చెప్తే మధ్యలో హా తీసేసి మోనా అని పిలిచాడు. టీ నిజంగా బాగుంది అన్నాను. వంట కూడా బాగా చేస్తాను, చైనా? వద్దండి నేను అంటుంటే, పోనీ బయట నుంచి తెప్పించమంటారా? నేను తప్పకుండా సెంటర్కి వెళ్ళాలి, భోజనం ఉంటుంది రాత్రి పది వరకు. మీ ఇష్టం అంది. మీకోసం వంట చేసుకోండి అన్నాను. నిట్టూర్చి, ఎవరూ రాకపోతే అప్పుడు చేసుకుంటాను. మరి మీకు పోలీసుల భయం లేదా? అప్పుడప్పుడు వస్తారు, తమ శారీరక అవసరం తీర్చుకోవడానికి లేదా దొరికినంత వరకు డబ్బు దోచుకుంటారు. అరెస్టులు, కోర్టులో హాజరు ఇలాంటివి లేవులేండి. మరి రేపటి గురించి దిగుల్లేదా? రేపటి గురించే కాదు, ఈరోజు మలిపూట గురించి కూడా ఆలోచించను. రేపు కాదు మరుక్షణం ఉంటామని గ్యారంటీ ఉందా? వందల కోట్లకు పడగలెత్తిన వాళ్ళు, వేల కోట్ల ఆస్తులు ఉన్నవాళ్ళు కోవిడ్ వచ్చి దీనమైన చావు చచ్చారు కదా. పాపం నా అన్న వాళ్ళెవరూ కడచూపు చూడ్డానికి కూడా రాలేదు. రోడ్డు ప్రమాదాల్లో ఎందరు చనిపోవటం లేదు. వాళ్ళంతా రేపటికేమి సంవత్సరాల ప్రణాళికలు వేసుకునే ఉంటారు కదా. మరి ఏమైంది? మీరు వాస్తవికవాదో, తత్వవేత్తో లేక మరొకటో మిమ్మల్ని అర్థం చేసుకోవటం కష్టమే. ఎదుటి మనిషిని అర్థం చేసుకుని మనం ఏం చేయగలం? మనం తీసుకునే నిర్ణయాలే మన భవితను నిర్ణయిస్తాయి. అప్పుడు మనిషి పుట్టించిన మతాలు, సృష్టించిన దేవుళ్ళు మన రాతను మార్చలేరు. ఇంతకీ మీరు ఏ బ్యాంకులో పనిచేస్తున్నారు? ఉలిక్కిపడిన నేను నేను చెప్పకనే ఎలా కనుక్కున్నారు? కంగారు పడకండి, మీ చేతి వాచిపై ఉన్న స్టిక్కర్ చూసి అడిగాను అంతే. క్షణంసేపు ఆమె కళ్ళల్లోకి చూసి, వర్షం తగ్గినట్టుంది, నే బయలుదేరుతాను అంటూ జేబులో కొంత డబ్బు తీసి మంచంపై పెట్టాను. డబ్బెందుకు ఇస్తున్నారు? ఎక్కువే ఉన్నట్టున్నాయి. నేను మీకు ఇచ్చింది ఒక్క కప్పు టీ మాత్రమే, ఉంచండి. అమ్మకి చీర కొనడానికి డబ్బులు చాలవేమో. ఇప్పుడు నేరుగా మా క్యాంపస్కి వెళ్ళిపోతాను, వీలైతే మరో రోజు చూస్తాను అంటూ తలుపు తీస్తుంటే ఆమె నా కుడి చేయి పట్టుకుని నా బుగ్గపై ముద్దు పెట్టింది.
మలినమైన నా పెదాలతో ముద్దు పెట్టినందుకు అసహ్యించుకోకండి. నేను ఎప్పుడో మలినమైపోయాను. చాలా కాలం తర్వాత ఈ రెండు గంటలు నేను నేనుగా ఉన్నాను. అలా ఉండేలా కుదిరింది మీ సమక్షంలో. నా పేరు అడిగారు, నా అసలు పేరు చెప్పనా? వద్దండి, చెప్పకండి. మీరు మీరు అనామికగానే ఎప్పుడూ నాలో జ్ఞాపకమై నిలిచి ఉంటారు. రోడ్డు మీదకు వచ్చి ఆటో ఎక్కాను. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.